అనిల్, నీ ఫేమస్ డైలాగ్ ఏంది అనిల్?
కూల్గా ఉందిరా డుగ్గు. హాయ్ ఫ్రెండ్స్, నేను పూడూరు ఫేమస్ అని అది.
నూటికో కోటికో ఏంద్రా నాయన, ఇన్స్టాగ్రామ్ మొత్తం మీరే ఉన్నారు కదా.
అనిల్, నేను నిన్న ఇంటర్వ్యూ చేద్దామని నీ గురించి క్వశ్చన్స్ రాస్తుంటే ఒక కామెంట్ చేసిన. అరే నువ్వు పక్క గల్లీలో కూడా తెలియదురా, నువ్వు ఫేమస్ ఫేమస్ అని చెప్పుకుంటావు, ఎవరికి తెలుసా అని కామెంట్ చేసినారు.
ఏం కామెంట్?
ఎవరైనా పాట పాడు అనిల్.
గిచ్చి గిచ్చి చంప మాకు హొయ్యా తాకుతూ.
అవతార పురుషు ఇది. మొగోడు ఆడది కూడా తెలుస్తుంది నాకైతే. వామ్మో ఎట్లా ఉంది అది.
అసలు నువ్వు తేడానా ఆడానా మొగనా, అసలు ఏంది నువ్వు అసలు?
నేను మొగనే.
ఎందుకు సోషల్ మీడియా అందరిని సావదెంగుతున్నావు?
నేనా? ఓపెన్ చేయరా సిల్లును. అబ్బా, ఎలాగో ఉప్పల్ బాలన్న బిగ్ బాస్కి వెళ్తాడు, తర్వాత నేను ట్రై చేద్దాం అనుకుంటున్నాను అంతే friends.
నీ లైఫ్ గోల్ ఏంటి అనిల్? ఏ బిగ్ బాసా?
Yeah friends,
అసలు బిగ్ బాస్ అంటే ఏమనుకుంటారు అనిల్ అసలు?
బిగ్ బాసే అనుకుంటున్నాను.
అనిల్, నువ్వు ఇన్స్టాగ్రామ్లో నువ్వు లవ్ చేస్తున్నావు అంట కదా, ఎవరు?
అవును అవును
రాజు స్మైల్.
ఒక్క మగాడు.
అన్న, నేను అనిల్ని. నేను షూట్లో ఉన్నాను, నిన్ను నీకు లైవ్లో కాల్ చేయమంటే చేస్తున్నా. లవ్ you అన్నయ్య. నీకు కొడంగల్ శేఖర్ కట్ట ఏమో ఎఫ్ఐఆర్ ఉందంటే యాంకర్ అడుగుతున్నాడు.
అనిల్, నువ్వు ఎవరన్నా సెక్స్ చేసినావు అసలు ఇంతవరకు?
లేదు, వర్జినే.
వర్జినా? చేస్తే బాయ్స్తో చేస్తావు గర్ల్స్తో చేస్తావు?
నీతో చేస్తా, నీతో చేస్తా.
ఏంది బ్రో అంత మాట? అనిల్, జనాలు నీ వీడియోస్ చూసి నువ్వు ఒక ఆవులా కానీ నువ్వు ఒక వేస్ట్ కానీ ఇలా అనుకుంటారు. ఆడొక వేస్ట్ కాడ అని వీడియోస్, పనికి మాల వీడియోస్, వీడియోస్ చెత్త ఉంటా, డబల్ మేము మాట్లాడతారు.
ఏందని అది పిచ్చి పిచ్చి క్వశ్చన్లు అడుగుతున్నావు. ఇంటర్వ్యూ అద్ది, మొదలు ఇంటర్వ్యూ నాకు వద్దు, నాకు ఇంటర్వ్యూ అద్ది
కాదు కాదు ఏంది ఏంది అనిల్ నువ్వు అసలు?
వద్దు. ఇంటర్వ్యూ ఏంటి మీరు పదే పదే ఊరికే అదే క్వశ్చన్ అడుగుతారు వచ్చినప్పటి నుంచి.
నమస్తే అనిల్, ఎట్లున్నావు అనిల్?
నమస్తే అన్న. సూపర్ అన్న.
అనిల్, మీ ఫ్యామిలీ గురించి చెప్పండి అసలు. నువ్వే నీ ఫ్యామిలీ?
మమ్మీ డాడీ నేను అంతే.
ఓకే, అన్నాములు ఎవరు ఇంకా? నో.
లేరు, సింగిల్ వన్.
అనిల్, నీ ఫేమస్ డైలాగ్ ఏంది అనిల్?
హాయ్ ఫ్రెండ్స్, నేను పూడూరు ఫేమస్ అని అదే నా ఉండే మా విలేజ్ నేమ్.
పోడర్ మీ విలేజ్ నేమా?
అవును.
అనిల్, నువ్వు ఇన్స్టాగ్రామ్లో తేడా తేడా వీడియోలు చేస్తావు కదా, అసలు నువ్వు తేడానా ఆడానా మొగనా, అసలు ఏంది నువ్వు అసలు?
యా, నేను మొగనే. అవును, నా ఇష్టం.
మళ్ళీ వీడియోస్ ఎందుకు అట్లా తేడా చేస్తావు? వీడియోస్ రీల్స్ పోవడానికి చేస్తావా?
అవును, అంటే అది యాక్టింగ్ అలా తప్పేం.
అది యాక్టింగ్.
యా, నన్ను ఏమనుకోరు, I don't care అనుకోను.
ఎదుటి వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు అని? ఉప్పల్ బాల్ చిన్న తమ్ముడు అనుకుంటారు. ఉప్పల్ బాల్ ఇన్స్పిరేషన్ తీసుకొని చేస్తున్నావు వీడియోస్ అన్ని నువ్వు.
ఇన్స్పిరేషన్స్ అంటే నాకు ఆ అన్నయ్య వీడియోస్ చాలా ఇష్టం.
ఎందుకు అంటే ఆయన
ఎంటర్టైన్మెంట్ చేస్తాడు, ఫన్నీ వేలు నాకు బాగా ఇష్టం.
నీ
నవ్విస్తాడు, కింద పట్టి కొట్టుకుంటాడు కదా, నేను కూడా కొట్టుకోవాలని కొట్టుకుంటాను.
ఎందుకు అట్లా డబల్ మీనింగ్ డైలాగ్తో మాట్లాడుతున్నావు?
అంటే నాకు ఇష్టం డబుల్ మీనింగ్. అలా డబుల్ మీనింగ్ ఏమైంది మీరు అర్థం చేసుకుంటారు అట్లా డబుల్ మీనింగ్.
నువ్వు కరెక్ట్ మాట్లాడుతున్నావు.
నేను కరెక్టే మాట్లాడతాను.
అందరూ అంటే రూపాయలు చిన్న తమ్ముడు నువ్వు అంటారు.
ఓకే అనుకోని.
ప్రజెంట్ ఏం చేస్తున్నావు అనిల్?
Present degree,
అంటే ఏ college?
Sri degree college, Gangadhara, మా విలేజ్ పక్కకు.
అనిల్ ఇప్పుడు నువ్వు ఇట్లా వీడియోస్ చేస్తున్నావు కదా తేడా తేడాగా, సో అంటే తేడా తేడా అంటే అనుకుంటారు.
తేడా తేడా కాదు అది. అది నేను ఉన్నట్టే ఉన్నది తేడా అంటే నేను ఏం చేయలేను.
ఓకే. కాలేజీకి వెళ్ళిన తర్వాత ఫ్రెండ్స్ ఎట్లా చూస్తారు అనిల్ నిన్ను?
నన్నైతే బాగానే చూస్తున్నారు, అట్లా ఏం లేదు. ఫేమస్ ఫేమస్ అని ఇంకా లేదు లేదు, ఫేమస్ ఫేమస్ మా ఫ్రెండ్ ఫేమస్ అయిందని నేను క్లాస్లోకి అడుగు పెడితే అందరు అంటారు మా ఫ్రెండ్.
ఈడేంద్ర ఎట్లా చేస్తున్నా అని చెప్పి అన్నాడా? ఈ మీ ఫ్యామిలీని మీ ఊర్లో వాళ్ళు మీ కొడుకు ఏంది ఇలా వీడియోస్ చేస్తున్నారు అని చెప్పి అన్నారు ఎవరైనా?
అట్లా లేదు, లేదు.
ఇంతవరకు అనలే. నీ వీడియోస్ మీ ఊర్లో వాళ్ళు ఇస్తారు
ఫస్ట్ టిక్ టాక్లో నేను ఫస్ట్ వీడియోలు స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ నాది మా కాలనీలో గ్రూప్లో పెట్టిర్రు. అప్పుడు కొద్దిగా ఇన్సల్ట్గా ఫీల్ అయినా ఫస్ట్, ఎందుకు అని అంటే ఇట్లా మీ అనిల్ ఇట్లా చేస్తాడని మా మమ్మీ దగ్గరికి చూపెట్టిర్రు యూత్ అక్కడ మా కాలనీలో.
అంటే ఏమని తిట్టారు?
సో ఇక నచ్చలేదు. తర్వాత పోనీలే అని మళ్ళీ స్టార్ట్ చేసి ఏమనలేదు మా మమ్మీ.
మీ ఫ్యామిలీ నిన్నే మళ్ళీ ఇంతవరకు అట్లా వీడియోస్ చేస్తుంటే అనిల్ నువ్వు వీడియోస్కి నువ్వు కామెంట్స్ చదువుతావు?
లేదు, యా
ఎట్లుంటే కామెంట్స్ బాగానంటే ఒక్కొక్క పాజిటివ్ కామెంట్ అని చూపి అనిల్ నీ దానికి.
బాగానే ఉంటాయి అంటే పాజిటివ్గా చూపిస్తా. మొన్నటి ఒక వీడియోకి చాలా అనిల్ అన్న నీ కామెడీ బాగుంటుంది అని పెడతారు. ఏముందా
అంత సీన్ లేదు, నేను అన్ని చదివినా నీ గురించి ఇంటర్వ్యూ చేసే ముందే చదివినా. అసలు నేను జస్ట్ చూస్తుంటేనే నాకు నవ్వు ఆపుకోలేకపోతుంది, అంత నవ్వు వస్తుంది.
అయితే ఓ వావ్ నవ్వుకున్నావు నా కామెంట్స్ చూసి, thank you so much అంటే పర్లేదు, మీరు నవ్వుకుర్రంటే పర్లేదు, నాకేం అనిపించట్లేదు.
comments ఎందుకు నీకు ఏం అనిపించదా అట్లా కామెంట్స్ గలీజ్గా ఎవరైనా అంటే మనం వేరే వాళ్ళు తిడుతున్నా అంటే ఎందుకు తిడుతున్నా అని ఆలోచిస్తాం కదా. సో నువ్వేం ఆలోచించావాలి ఎందుకు తిడుతున్నావు ఫస్ట్?
ఫస్ట్లో బాధపడ్డా కామెంట్స్కి, ఇప్పుడు లైట్ తీసుకో.
నువ్వు నీకు బాధ కలిసిన బ్యాడ్ కామెంట్ ఏంది?
బ్యాడ్ అంటే ఫస్ట్
నీ పర్సనల్ తిట్టిరా మమ్మీ వాళ్ళు ఏమన్నా? పర్సనల్గా తిట్టిరా కామెంట్లో?
అట్లేం లేదు, కానీ నువ్వు తేడానా మొన్న ఉప్పల్ బాలతో వీడియో చేసినప్పుడు అట్లనా అని అట్లా అడిగిర్రు.
ట్రోల్ కూడా చేసిరా గట్టిగా?
Trolling common.
అంటే నువ్వు ఆయన ఇన్స్పిరేషన్ తీసుకొని చేస్తున్నావు అని చెప్పి నువ్వే అన్నావు కదా, నేను ఇన్స్పైర్ చేసుకొని చేస్తున్నా అని చెప్పి.
అవును, యా టిక్ టాక్లో ఉన్నప్పటి నుంచి నాకు ఆ అన్నయ్య వీడియోస్ ఇష్టం. ఆ అన్నయ్యని చూసి నేను స్టార్ట్ చేసిన, ఇక అది ఇన్స్పిరేషన్ కదా.
అంటే ఇప్పుడు ఒక మనిషి
ఆయనలాగా ఎంటర్టైన్మెంట్ చేయాలని ఇష్టం నాకు, అందుకే నేను కూడా ఎంటర్టైన్మెంట్ చేద్దామని.
అదే డైలీ ఎంత తాగుతావు నేను? డైలీ ఎంత తాగుతావు? ఎప్పుడు చూసినా వైన్స్లోనే హాయ్ ఫ్రెండ్స్ బీర్ తాగుతా అని చెప్పి వీడియోలు తీస్తావు.
తాగను. అవును, లేదు అప్పుడప్పుడు వెళ్తాం మా ఫ్రెండ్స్తో అట్లా బయటకు వెళ్ళినప్పుడు అది అట్లా తీస్తాం అంతే.
సో డైలీ అలా మళ్ళీ ఎందుకు స్కూల్ డ్రైవర్ కింద అన్నట్టు బ్యాడ్ అంటే డబుల్ మీనింగ్తో గట్టిగా మాట్లాడతావు?
అది డబుల్ మీనింగ్ ఏం లేదు, ఏముంది అది స్కూల్ డ్రైవర్ పెద్దగా ఉంది, అది పెద్దగానే ఉంటుంది కదా.
నువ్వు మాట్లాడే మాటలకి నిజంగానే నువ్వు తేడా అంటారు తెలుసా?
ఎవరిని ఏమో నాకు తెలియదు.
అది జస్ట్ యాక్టింగ్ వీడియోస్ కోసమే చేస్తున్నావు నువ్వు?
అంటే నేను ఉండేది అంతే, నేను అట్లనే మాట్లాడతా, ఏం చెప్పాలి అంతే, నేను అట్లనే ఫన్నీగానే ఉంటా.
ఓకే, నువ్వు ఫన్నీగానే ఉంటావు.
యా అంటే అది బయట తేడాలాగా అనిపిస్తుందా?
చూసే జనం బిహేవియర్ తేడా అని అనుకుంటారు.
I don't care అనుకోని.
అనిల్ నీలో ఉన్న నటన చూద్దాం అనుకుంటున్నాను, ఒకసారి పాట పాడండి, సినిమా పాట.
ఏం సాంగ్ పాడాలి ఇప్పుడు? ప్రజెంట్
నీ ఇష్టం, నీ ఇష్టం, నీకు నచ్చిన సాంగ్ పాడేదన్నా
సాంగ్ అంటే గుర్తు రావట్లేదు.
ఏదైనా పాడు, రెండు లైన్లు.
ఏం సాంగ్ పాడాలి?
సాంగ్ అంటే
ఈ మధ్య ఏం సినిమా చూసినావు?
ఈ మధ్యలో హనుమాన్ గుంటూరు కారం అంటే నా కుర్చీ మడత పెట్టి సాంగ్ పాడమంటారు.
ఆ పాడు.
వద్దులే ఇంకా సాంగ్ అని.
అని ఫేమస్ డైలాగ్ చెప్పాను నేను. అంటే సినిమా డైలాగ్, సినిమా డైలాగ్ కాదు, సినిమా డైలాగ్ చెప్పు, సారీ సినిమా డైలాగ్ చెప్పేది నా ఫేమస్.
నా ఫేమస్ డైలాగ్ అంటే నన్ను సినిమా డైలాగ్స్ అంటే ఏం చెప్పాలి? సినిమా డైలాగ్స్ అంటే గుర్తు రావట్లేదు ఇంత తొందర అడిగితే.
గుర్తు తెచ్చుకో, టైం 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 గంట అవుతుందా?
ఆగు. సినిమా డైలాగ్స్ అంటే ఏం చెప్పాలి?
నీ ఇష్టమైన హీరో ఎవరు?
నాకా ప్రభాస్.
ప్రభాస్.
వీలైతే ప్రేమిద్దాం డ్యూడ్, పోయేదే ఉంది మహా అయితే తిరిగి ప్రేమిస్తారు. నన్ను ప్రేమించు అన్నయ్య.
ఓకే, ఏదైనా పాట పాడా నేను.
ఓకే. గిచ్చి గిచ్చి చంప మాకు హోయ్యా తాకుతుంటే హోయా. నాకు నాగార్జున కూడా చాలా ఇష్టం, ఆ సాంగ్లో బాగుంటాడు.
నువ్వు బాయ్ కదా, ఎందుకు బాయ్స్ మీద
అయితే ఏంటి ఇష్టం లేదా? క్రష్ ఉంటుంది కదా చాలా మంది.
ఇష్టం వేరు, క్రష్ వేరు.
నా క్రష్ నాగార్జున అన్న, ప్రభాస్ అన్న క్రష్ చాలా ఇష్టం నాకు వాళ్ళు.
ఇంతకు ఏమవుదాం అనుకున్నావు అనిల్?
ఏం అవ్వట్లేదు ఇప్పుడు, ప్రస్తుతానికైతే ఏం అవ్వదలుచుకోలేదు.
ఎందుకు సోషల్ మీడియా అందరిని సావదెంగుతున్నావు
నేనా? నేను ఎవరిని సావదెంగుతలేను.
నీ వీడియోస్తో?
లేదు, నా వీడియోస్తో చంపుతున్నాను, నా వీడియోస్తో ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాను.
నీ వీడియోస్లో ఒక కంటెంట్ ఉండదు, ఏముండదు.
నా వీడియోస్లో కంటెంట్ ఉండదా?
ఏం చెప్తాను, ఒక కంటెంట్ ఉండదు, ఏముండదు, జనాల మీద కొలుగుతావు ఇట్లా సావండి అన్నట్టు.
లేదన్నయ్య, నా వీడియోలో కంటెంట్ ఉంటుంది, కసి కూడా ఉంటుంది, అన్నీ ఉంటాయి, మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. మీరు ఒకసారి మళ్ళీ చూడండి.
నీ లైఫ్ గోల్ ఏంటి అనిల్?
నా లైఫ్ గోల్ ఆర్టిస్ట్ అవ్వాలి, జబర్దస్త్ కోసం వెయిట్ చేస్తున్నా. నెక్స్ట్ ఎలాగో ఉప్పల్ బాలన్న బిగ్ బాస్కి వెళ్తాడు, తర్వాత నేను ట్రై చేద్దాం అనుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్.
ఏ బిగ్ బాసా?
యా ఫ్రెండ్స్,
అసలు బిగ్ బాస్ అంటే ఏమనుకుంటారు అనిల్ అసలు?
బిగ్ బాసే అనుకుంటున్నా, ఇంకేమనుకుంటారు?
అంటే అందరూ ఇట్లా అంటారు బిగ్ బాస్ పోతా పోతా అంటారు. అసలు ఏంది ఆ ప్లాట్ఫామ్ ఏంది అసలు?
పోతాం అనుకుంటున్నా.
ఒక క్లారిటీ.
యా, మన టాలెంట్ నిరూపించుకోవాలి, అక్కడికి వెళ్ళి మన కసి పెట్టాలి, టాస్క్లు ఆడాలి, విన్ అవ్వాలి, ప్రజల మనసును దోచుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఏం లేదు.
ఉప్పల్ వాళ్ళు పోతాడు నీ ఫిక్సా?
యా, వెళ్ళాలని నేను కోరుకున్నాను, తర్వాత నేను వెళ్దామని అనుకుంటున్నాను, నాకు ఛాన్స్ రావాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ అయితే మా అన్నయ్యకి ఛాన్స్ ఇవ్వండి.
ఏం చేస్తారు? ఏం చేస్తారు అంటే ఒక ఏమైనా చేస్తారా ఆడ పోయి? ఏం చేస్తారు ఆడికి పోయి?
ఏం చేసి టాస్క్లు పెడతారు, టాస్క్లు ఆడాలి
ఏముంటుంది అందులో? దానికి అంత దూరం పోవడం ఎందుకు?
అంటే మన రియాలిటీ ఏంటో అలా చూపించుకోవాలి, మనం ఎలా ఉంటామని. అదే బిగ్ బాస్ కదా. మన
మిమ్మల్ని ఇన్స్టాగ్రామ్లో చూస్తుంది సరిపోక మళ్ళీ బిగ్ బాస్లో కూడా చూడాలా?
నువ్వు చూడకు, నువ్వు చూడకు, చూసేటోళ్ళు చాలామంది ఉన్నారు, చూసేటోళ్ళు చాలామంది ఉన్నారు, నువ్వు చూడకపోతే ఏంటి?
అది జనాల ఒపీనియన్ అది. అనిల్ ఇన్స్టాగ్రామ్లో నువ్వు లవ్ చేస్తున్నావు అంట.
యా, నిన్నే మీ ఐడి చెప్పండి, ఇప్పుడే I love you అని పెడతా.
నన్ను కాదు, ఈ మధ్యలో ట్రెండింగ్ ఉన్న రాజు డేంజర్ స్మైలీని.
మరి ఛీ, యాహ్! అవునా! రాజు బానే ఉంటాడు. బట్ ఫ్రెండ్ అట్లేం లేదు. లవ్ లేదు. మంచి ఫ్రెండ్. మంచిగా చేస్తున్నాడు వీడియోస్. తన కామెడీ టైంలో తను చేస్తున్నాడు వీడియోస్. బాగున్నాయి.
ఉప్పల్ బాలు నీకు క్లోజ్ కదా?
అవును.
ఏంది ఉప్పల్ బాలు నటనం స్టార్ పెళ్లి చేసుకుని వస్తున్నాయి, నిజమేనా?
అది ఫేక్. అసలు ఫన్నీ కోసం.
అసలు ఇద్దరికి రిలేషన్ ఏంటి?
ఏం రిలేషన్ లేదు. ఏం లేదు. ఆయన వీడియోస్ ఇస్తే ఈయన వీడియోస్ చేస్తాడు అంతే. బట్ ఇక్కడ ఇన్‌స్టాగ్రామ్‌లోనే ఇలా కావాలని ట్రోల్స్. బట్ అట్లా ఫేమ్ అయ్యిండు ఉప్పల్ బాలు అన్నయ్య, నటన స్టార్ ఇద్దరు. ప్లీజ్ నన్ను కూడా యాడ్ చేయుర్రి. నాకు కూడా ఎవరితోనైనా ఎఫైర్ పెట్టుర్రి. జస్ట్ ట్రోల్స్ మందమే. జస్ట్ ట్రోల్స్ మందమే.
నువ్వే చెప్పు, నీకు ఎవరు కావాలి?
నాకు ఎవరద్దు. వీలైతే మీరు ఇంతకుముందు అన్నారు కదా రాజు డేంజర్ స్మైలీ అని. పర్లేదు ఆయనతో ఎఫైర్ పెట్టండి ట్రోల్స్.
నిజమే కదా, నిజంగా అంట కదా?
కాదు, ట్రోల్స్ మందం ఓకే.
ఆ రియల్ లైఫ్ నిజమంట కదా?
రియల్ కాదు.
అనిల్, నువ్వు సింగిల్గా ఉన్నప్పుడు బాయ్స్ని ఎంబడి రానికి భయపడతారంట కదా?
లేదు. నాతో మా ఫ్రెండ్స్ అందరు చాలా క్లోజ్‌గా ఉంటారు.
మీ ఫ్రెండ్సే నువ్వు తాగినప్పుడు ఏమో చేస్తావని భయపడతారంట.
లేదు, ఏం చేయను నేను. మేము నార్మల్‌గా దావత్ చేసుకుంటాం. ఎవరి ఇళ్ళకి ఆళ్ళు పోతాం అంతే.
అనిల్, నువ్వు లౌంగికంగా ఎవరైనా వేధించినావా? నిన్ను లౌంగికంగా ఎవరు వేధించరా?
నన్ను ఎవ్వరు వేధించలేదు. నేను కూడా ఎవరిని వేధించలేదు.
అనిల్, నీకు సెక్స్ చేయాలనిపిస్తే ఎవరితో చేస్తావు? అమ్మాయితో చేస్తావా, అబ్బాయితో చేస్తావా?
అమ్మాయితోనే చేస్తారు. అబ్బాయితోనే ఎందుకు చేస్తారు?
నీ బిహేవియర్ చేస్తే అట్లా అనుకుంటారు.
అట్లా నీకు అనిపిస్తుంది.
చేసినావా?
చేయలేదు ఇంకా.
ఏజ్ ఎంత నీకు?
23.
ఎవరు ఉన్నారు ఇట్లా చేస్తూ ఉంటారు?
లేరు. ఉండకపోని వద్దు నాకు.
అనిల్, ఈ మధ్యలో నేను ట్రోల్ చేస్తున్నా, ట్రోలర్స్ని నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు?
ట్రోల్ చేయరు కానీ బాగా బ్యాడ్‌గా చేయకండి. చేయండి కొద్దిగా నవ్వుకునే విధానంగా ఫన్నీగా చేయండి కానీ మరీ ఘోరంగా దారుణంగా చేస్తుర్రు. ఆయన పేరేం
అంటే ఎంత ఘోరంగా చేసినా ఎట్లయితుంది?
మొన్న నేను ఉప్పల్ బాలని ఒక వీడియో చేసినాం.
ఓకే.
చేస్తే డిఫరెంట్‌గా అన్నయ్య పేరు ఏం పేరో నాకు తెలీదు. ఇన్‌స్టాగ్రామ్‌లో ఉంటాడు. బ్లాక్ కలర్ షేడ్ లాగా వస్తాడు. వచ్చి నువ్వు ఉప్పల్ బాలయ్య చెక్కలు, మీరిద్దరు అక్కలు కాదు చెక్కలు. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతాడు. ప్లీజ్ అన్నయ్య మీరు అట్లా చేయకండి ట్రోల్స్. నాకు చాలా ఇబ్బందిగా ఉంది.
నువ్వు మంచిగా వీడియో చేస్తే మంచిగా ఉంటుంది.
నేను ఉప్పల్ బాలయ్యతో మంచిగానే చేసిన.
నువ్వు
అందులో ఎక్కువ ఎక్కడ తప్పు చేసినా అసలు.
అసలు ఉప్పల్ బాల్కి నీకు లింక్ ఏంటి?
లింక్ అంటే అన్నయ్య మంచి ఒక ఓన్ బ్రదర్ కన్నా ఎక్కువ మంచిగా చూసుకుంటాడు.
ఎన్ని నెలల పరిచయం ఇది?
అవుతుంది ఒక 6 మంత్స్.
ఇప్పుడు బిగ్ బాస్కి వెళ్తున్నాను.
లేదు. వెళ్ళాలను
ఎవరు వెళ్తారు అసలు? ఉప్పల్ బాలు వెళ్తుండా, నువ్వు వెళ్తున్నావు?
వెళ్ళాలి. ఉప్పల్ బాలన్న వెళ్తే నెక్స్ట్ నేను ట్రై చేద్దాం అనుకుంటున్నాను.
బిగ్ బాస్కి వెళ్దాం అనుకుంటున్నావు.
అవును. ఫస్ట్ అయితే నాకు జబర్దస్త్ ఆఫర్ ఇవ్వండి ప్లీజ్.
ఏం చేస్తావు అంత జబర్దస్త్కి?
ఇప్పుడు అందులో పోయి ఏం చేస్తారు? నేను కూడా అదే చేస్తాను. వాళ్ళకంటే ఎక్కువ పర్ఫార్మెన్స్ చేస్తాను.
వాళ్ళు యాక్టింగ్ చేస్తారు.
నేను కూడా యాక్టింగ్ చేస్తాను. లేడీ గెటప్ వేసి చాలా మంది చేస్తారు కదా లేడీ గెటప్ యాక్టింగ్. నేను కూడా చేయడానికి రెడీగా ఉన్నా.
ఏమన్నా చేయి, ఒక సీన్ చేయమన్నా, ఏడుపు సీన్ చేయి.
ఏం సీన్ చేయాలి? ఇప్పుడు ఇన్‌స్టెంట్‌గా ఏడవాలంటే రాదు.
యాక్టర్ అన్నవాడు ఇన్స్టెంట్గానే ఏడుస్తాడు, అంటే ఏది చెప్పినా ఇట్లా చేస్తాడు.
ఏడవాలంటే ఓ my God ఇలా రాదు నాకు. తర్వాత చెప్తా చేస్తాను.
జబర్దస్త్కి పోయి
జబర్దస్త్‌కి వెళ్ళాలనుకుంటున్నాను. చూపించాలి నాకు టాలెంట్ ఏంటని. అందుకే నేను వీడియో స్టార్ట్ చేసిన. బస్‌కి వెళ్ళాలి అలా.
బిగ్ బాస్ పోయి మమ్మల్ని సావగొడదానికి ఫిక్స్ అయినావు.
జబర్దస్త్‌లో పోయి సెటిల్ కావాలనుకుంటున్నాను. మిమ్మల్ని ఎందుకు సావగొడతాను అన్నయ్య?
ఇన్స్టాగ్రామ్లో అందరినీ
నేను ఇన్‌స్టాగ్రామ్‌లో ఎవరిని సావగొడతలేను. నా వీడియోస్ చాలా మందికి నచ్చుతున్నాయి. మీరే ఇట్లా మాట్లాడతారు. నేను ఇప్పుడు రోడ్డుకి ఎక్కితే చాలు చాలా మంది మా విలేజ్‌లో అయినా కరీంనగర్‌కి ఈవెన్ మా కరీంనగర్‌కి వచ్చినా కూడా చాలా మంది అనిల్ అన్న నీ వీడియోస్ బాగుంటాయి. నీకు పెద్ద ఫ్యాన్ అని నవ్వుకుంటారు చాలా మంది.
నువ్వు
మొన్న రీసెంట్‌లీ బస్ స్టాండ్‌లో కూడా అమ్మాయిలు, కాలేజ్ అమ్మాయిలు కూడా అనిల్ అన్నయ్య హాయ్ అనిల్ అన్నయ్య నన్ను ఇమిటేట్ చేసిర్రు. హాయ్ ఫ్రెండ్స్ అని నా లెక్కన ఇమిటేట్ చేశారు.
నువ్వు వీడికి వచ్చినావు కదా, మా ఏరియాకి వచ్చినావు కదా, ఎవరన్నా గుర్తుపట్టరా నిన్ను?
అవును. యాహ్! జేబీఎస్ బస్ స్టాండ్‌లో 2 మెంబర్స్ ఎవరో నాకు తెలీదు గుర్తుపట్టిర్రు. అనిల్ కదా అని.
మళ్ళీ బస్సులో రాగా కూడా ఒక పర్సన్.
ఎట్లా అనిపించింది అట్లా?
యా నాకు మంచి అనిపించింది.
వాళ్ళు ఎట్లా రీచ్ చేసుకోరు?
యా అన్నయ్య మీ వీడియోస్ బాగుంటాయి, నువ్వు ఇన్స్టాగ్రామ్లో వస్తాయి కదా, స్క్రోల్ చేసి నీ వీడియో వచ్చింది, నీ ట్రోల్ వీడియో అని అన్నాడు. అవునా thank you అని చెప్పిన. బస్ స్టాండ్లో అడిగారు, బస్సులో రాంగ్ ఒకళ్ళు అడిగారు.
అనిల్ నువ్వు ఇన్స్టాగ్రామ్లో నువ్వు లవ్ చేస్తున్నావు అంటారు, ఎవరు?
అవును అవును.
రాజు స్మైల్ ఎందుకు నచ్చింది నీకు అట్లా? తంబాకు ఇస్తున్నాను నచ్చింది.
కాదు కాదు కాదు, మంచిగా అంటే ఇన్నోసెంట్గా పాప ఆయనకి ఏది తెలీదు, వీడియోస్ చేస్తారు, ఆ డైలాగ్ కొడతాడు కదా, ఆ డేంజర్ స్మైలీ వస్తుంది ఏదో డిఫరెంట్గా, ఆ డైలాగ్ బాగుంటుంది.
చెప్పినావు మరి?
చెప్పలేదు, మెసేజ్ చేద్దాం అనుకున్నా కానీ చేయలేదు. చేస్తా ఇప్పుడు ఇంటర్వ్యూ అయిపోయినాక వెంటనే పోయి ఇన్స్టాలో మెసేజ్ చేస్తాను.
అంటే నువ్వు నిజంగానే లవ్ చేస్తున్నావు?
నాకు నచ్చుతున్నాయి వీడియోస్ అయినా.
ఒక అంటే మాటను ఒక డైలాగ్ చెప్పనీకి రాసంగా ఆయనకి ఆ తంబాకు కనిపిస్తుంటుంది,
ఎవరికి? బట్ మంచోడు, ఇన్నోసెంట్ కదా. అవును,
ఆ ఛాతి చూపిస్తాడు, ఆ ఛాతి నచ్చిందా?
<laughs> ఆయనకు ఉన్నది బాడీ చూపిస్తున్నాడు, స్ట్రక్చర్ చేస్తున్నాడు.
అది వాడా?
అది స్ట్రక్చర్, మా వాడి స్ట్రక్చర్ బాగానే ఉంటుంది రాజు డేంజర్ స్మైలీది, అందుకే చూపిస్తున్నాడు ఆయన.
ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
ఏం లేదు ఆయనకి చెప్పాల్సింది, వీడియోస్ బాగానే చేస్తాడు. వావ్ what a toucher బాగా చేస్తున్నాడు ఈ మధ్య, బాగుంటుంది. నేను కూడా లైక్ కొడుతున్నాను నీ వీడియోస్.
ప్రపోజ్ చేయి.
ప్రపోజ్ అంటే ఇప్పుడు చెప్పలేను, ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడు పెడతా నీ వీడియోస్ బాగున్నాయి, మీరు చాలా బాగుంటారని పెడతాను.
అనిల్ నీకు ఉప్పల్ వాళ్ళు చాలా క్లోజ్ కదా, ఏంటి ఉప్పల్ వాళ్ళు నటనం స్టార్ పెళ్లి చేసుకోరంట, నిజమేనా?
అన్నయ్య చాలా క్లోజ్. లేదు చేసుకోలేదు, లేదు ఇందాక 2 days నేను అన్నయ్య దగ్గరనే ఉన్నా, చేసుకోలేదు, సింగిల్గానే ఉన్నాడు అన్నయ్య.
ఫేక్ అదంతా?
యా ఫేక్
మళ్ళీ ట్రోల్స్ గట్టిగా జరుగుతున్నాయి కదా, ఆయన కూడా రియాక్ట్ అయింది కదా నటనం స్టార్.
జరుగుతున్నాయి బాగా. యా మొగలు మొగలు వేసుకోవడం ఏంటి అని అడిగాడు అంతే, ఇంకా నేను చెప్పట్లేదు, వేసుకోవడం ఏంటి అని అడిగాడు అంతే.
అనిల్ నేను నిన్న ఇంటర్వ్యూ చేద్దామని నీ గురించి క్వశ్చన్స్ రాస్తుంటే ఒక కామెంట్ చేసిన, అరే నువ్వు పక్క గల్లీలో కూడా తెలియదురా, నువ్వు ఫేమస్ ఫేమస్ అని చెప్పుకుంటావు, ఎవరికి తెలుసా అని కామెంట్ చేసినాడు.
ఏం కామెంట్? ఓకే అండి, నేను పూడూరు బస్ స్టాండ్ నిలబడతాను, మరి ఎవరు ఫేమస్ అని మా ఫ్రెండ్స్ అరుస్తారు, చూద్దాం. బండ్లు నా కోసం ఆగుతాయి ఆగే చూద్దాం అంతే, ఇంకేం లేదు, డైరెక్ట్ ఎక్స్ప్లెనేషన్, మాట్లాడుకుని లేదు. మా ఊరికి రండి, నేను ఫేమస్ కాదు చెప్తా. ఎక్కడ అడిగినా ఏ షాప్ కూరగాయల ఆంటీని కూడా అడగండి ఫ్రెండ్స్ అనిల్ అంటే ఎవరైనా చెప్తారు.
అనిల్ నువ్వు వీడియోస్ డబ్బుల కోసం చేస్తున్నావా పేరు కోసం చేస్తున్నావా?
పేరు కోసమే, డబ్బులు ఇంతవరకు నాకు ఏం రాలేదు ఇన్స్టాగ్రామ్ నుండి రాలేదు. బట్ బర్త్డే విష్లకు 300 అట్లా తీసుకున్నా.
తీసుకుంటావా? పెయిడ్ ప్రమోషన్ చేస్తావా?
జస్ట్ ఓన్లీ ఇప్పుడు నేను చెప్పింది 3 మెంబర్స్కి ఏమో అంతే. ఇప్పుడు స్టార్ట్ చేసి
నువ్వు కూడా నటన స్టార్లో గొప్ప అయిపోతావు, బిడ్డ విషయం చెప్పుకొని.
గొప్ప ఎందుకు మరి ఉట్టానేనా ఫ్రీ చెప్పమంటారు బర్త్డే.
అలా చెప్పనీకేమో హ్యాపీ బర్త్డే అని చెప్తే అయిపోతుంది, దానికి పైసలు ఎందుకు?
సరే మీరు చెప్పారు కదా, సరే మీరు చెప్పారు కదా ఫ్రీగా చేస్తే, యా డాటా బ్యాలెన్స్ ఫ్రీగా రావు కదా <laughs> అలా అని కాదు, తీసుకుంటున్నా అంతే.
అంతేనా? దానికోసం అని చెప్పి పైసలు.
మొన్న 3 బర్త్డే విష్లు చేసిన అంతే. మనీ
అనిల్ కొడంగల్ శేఖర్ గురించి ఉప్పల్ బాలు కాల్ చేసి అడుగు, వాళ్ళ లవ్ ఎఫైర్ లైవ్లా, లైవ్ ఎఫైర్ గురించి
లవ్ అఫేర్ గురించా లైవ్లో ఇప్పుడు అన్నయ్య ఎక్కడ ఉన్నాడు బిజీగా, కాల్ అయితే చేస్తాను. yeah
loud speaker పెట్టాడు.
అన్న నేను అనిల్ని.
అనిల్ అనిల్ చెప్పురా.
నేను షూట్లో ఉన్నాను, నిన్ను నీకు లైవ్లో కాల్ చేయమంటే చేస్తున్నా.
Hi Anil, how you?
Love you అన్నయ్య. నీకు కొడంగల్ శేఖర్ కట ఏమో ఎఫ్ఐఆర్ ఉందంటే యాంకర్ అడుగుతున్నాడు.
మాకు ఎలాంటి ఎఫర్ లేదు, నువ్వు నాకు తెలుసు కదా నా గురించి.
అదే అడుగుతున్నాడు యాంకర్. సోషల్ మీడియాలో ట్రోల్స్ వస్తున్నాయట, కొడంగల్ శేఖర్కి నీకే ఎఫ్ఐఆర్ అని వస్తుందట, నువ్వు అక్కవట బావట, నేను మరదలనట.
అవునని చెప్పు.
అవునా? ఓకే, అవును, కన్ఫర్మ్ చేసావా?
అంటే కన్ఫర్మ్ చేసేసినావా?
చేసేసా.
ఓకే, క్లారిటీ ఇచ్చేసినావా పోలో కొడంగల్ శేఖర్ నా లవర్ అని.
అవును.
Okay, thank you.
Love you అన్నయ్య.
లవ్ you రా.
నాకు చాలా ఇష్టం ఉప్పల్ బాలు అన్నయ్య, చాలా సపోర్ట్ చేస్తాడు. కానీ ట్రోల్స్ వచ్చి నేను పట్టించుకోను. I love Uppal Balu అన్నయ్య.
అనిల్, నువ్వు ఎవరన్నా సెక్స్ చేసినావా అసలు ఇంతవరకు?
లేదు.
వర్జినా?
వర్జినే.
చేస్తే బాయ్స్తో చేస్తావా గర్ల్స్తో చేస్తావా?
నీతో చేస్తా.
ఏంది బ్రో అంత మాట నువ్వు?
మరి ఇంకేంటి నువ్వు అడిగే క్వశ్చన్ ఎలా ఉన్నాయి? వర్జిన చేస్తావా ఏంటి క్వశ్చన్? మీరైతే ఓకే చేసుకుందాం, ఓకేనా?
లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్, ఇన్స్టాగ్రామ్లో నీ అరాచకాన్ని ఎప్పుడు ఆపుదాం అనుకుంటున్నావు?
నేను ఇప్పుడు ఆపను ఫ్రెండ్స్, నాకు చాలా ఇంకా ఆఫర్స్ రావాలి, వెయిట్ చేస్తా. రేపటి నుంచి ఇంకా ఎక్కువ చేస్తా వీడియోస్, నేను ఆపను వీడియోస్. నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.
అనిల్, ఫైనల్గా నీ ఫ్యాన్స్కి, ఇంటర్వ్యూ చూసే వాళ్ళకి, నీ రీల్స్ చూసే వాళ్ళకి, నేను ట్రోల్ చేస్తున్న వాళ్ళకి అందరికీ ఏం చెప్పాలనుకుంటే ఒక్కసారి చెప్పు.
ప్రతి ఒక్కరికి thank you అండి. మీరు ఇప్పుడు ట్రోల్ చేస్తే నేను ఇంత ఫేమ్ అయ్యాను, ఇంకా చేయండి, కానీ బ్యాడ్గా చేయకండి, కొద్దిగా మంచిగా చేయండి ఫ్రెండ్స్.
మీ ఫ్యాన్స్కి
నా ఫ్యాన్స్కి thank you, ఇంకా ఇట్లనే సపోర్ట్ చేయండి ప్లీజ్ నన్ను.
ఉన్నారా ఫ్యాన్స్ నీకు?
చాలా ఉన్నారు.
జనాలకి, వీడియో చూస్తున్న వాళ్ళకి?
నన్ను ఇంకా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా
జనాల కన్నా నేను వీడియో చూస్తున్న వాళ్ళకి.
వీడియో చూస్తున్న వాళ్ళకి thank you.
Anil, నీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరు అనిల్?
నాకైతే అంతకుముందు ఇలియానా ఉండే, అందుకే అప్పట్లో నేను కూడా ఫీల్ అయ్యింది ఇలియానా లాగా ఉందని ఎన్నడూ. ఇప్పుడు కొద్దిగా బరువైనా కదా, పూజ హెగ్డే, ఇంకా చాలా మంది ఉన్నారు క్రష్. ఇప్పుడైతే శ్రీలీల.
ఇందాక ప్రభాస్ అన్నావు కదా,
నేను హీరోయిన్ చెప్తాను, హీరో కాదు. హీరో ప్రభాస్, హీరోయిన్ చెప్తాను.
కలిసే అవకాశం ఉంటే కలుస్తావా?
ఓ my God, కలుస్తాను. ప్రభాస్ని అయితే గట్టిగా హగ్ చేసుకుంటా ఫస్ట్, ఎందుకంటే అన్నయ్య నాకు బాగా ఇష్టం ప్రభాస్ అన్న. ఒకసారి హగ్ చేసుకుంటా, డార్లింగ్, పెద్ద ఫ్యాన్ నేను చిన్నప్పటి.
నేను హగ్ చేసుకొని ఇస్తాడా ఫస్ట్? అంత దూరం దాకా పోతావా?
నువ్వు ఛాన్స్ ఇస్తే అన్నావు కదా, ఇస్తే మాత్రం హగ్ ఇస్తా. వర్షం అప్పటి నుంచి నేను పెద్ద ఫ్యాన్, నాకు వర్షం సినిమా అయితే ఇప్పటికీ టీవీలో వచ్చినప్పుడు ఒక 10-20 సార్లు చూస్తా కావచ్చు, సీడీలు వేసుకొని కూడా చూస్తావు.
వర్షంకి నువ్వు బచ్చగానే ఉంటావు.
అంతకుముందు చూద్దును, ఇప్పుడు లేదు.
బిగ్ బాస్ వెళ్తా వెళ్తా నువ్వు అసలు బిగ్ బాస్కి వెళ్ళి ఏం చేస్తావు? అసలు ఏంది అసలు బిగ్ బాస్? నీకు ఛాన్స్ ఇస్తే నువ్వు ఏం చేస్తావు అనిల్?
నేను కూడా బిగ్ బాస్కి వెళ్ళాలనుకుంటున్నాను. కామన్ మ్యాన్ పల్లవి ప్రశాంత్ కూడా ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో మళ్ళీ వచ్చిన అని వీడియోస్ చేసి చాలా ఫేమస్ అయ్యింది. నేను కూడా అట్లనే వెళ్ళి అన్నయ్యలాగా విన్నరే వస్తాను. ఎందుకు ఛాన్స్ ఇవ్వలేదు?
ఆయన ఒక రైతు.
ఒక కామన్ మ్యాన్కి ఇచ్చింది కదా పల్లవి ప్రశాంత్ అన్నకు, నాకు కూడా ఇవ్వాలి. యా, నేను కూడా ఒక రైతు బిడ్డని, నాకు కూడా మాకు కూడా ఉంది వ్యవసాయం. అట్లే నేను కూడా ఫేమస్, ప్లీజ్ నన్ను ఫేమస్ చేయండి, నన్ను కూడా బిగ్ బాస్లోకి తీసుకోండి అన్నయ్యలాగా. నేను కూడా విన్ అవుతాను, కసిగా ఆడతాను. యా, టాస్క్లు.
అనిల్, జనాల్ని వీడియోస్ చూసి నువ్వు ఒక ఆవులా కానీ, నువ్వు ఒక వేస్ట్ కానీ ఇలా అనుకుంటారు. ఆడ ఒక వేస్ట్ కాడ అని వీడియోస్, పనికి మాల వీడియోస్ అంటారు. వీడియోస్ చెత్త ఉంటాయి, డబ్బని మేము
ఏందని అది పిచ్చి పిచ్చి క్వశ్చన్లు నా ఇష్టం, నా ఇష్టం.
చేసే అట్లా ఉంటాయి.
నువ్వు ఏంటంటే ప్రతిదానికి ఇలాంటి క్వశ్చన్ అడిగినప్పటి నుంచి నేను వేస్ట్ కానీ
కాదు. అరే నువ్వు నేను నిన్న ఇంటర్వ్యూ చేసే ముందు అన్ని ఆలోచించుకొని రాసిన నేను. అవి అడుగుతున్నా నేను అడుగుతున్నాను.
వద్దన్న ఇంటర్వ్యూ అద్ది, మొదలు ఇంటర్వ్యూ వద్దు నాకు ఇది ఇంటర్వ్యూ అద్ది.
కాదు కాదు, ఏంది ఏందని నువ్వు అసలు
వద్దు ఇంటర్వ్యూ ఏంటి? మీరు పదే పదే ఊరికే అదే క్వశ్చన్ అడుగుతారు వచ్చినప్పటి నుంచి. నువ్వు తేడా, నువ్వు వేస్ట్ కానీ.
కామెంట్ చేసుకున్నావు ఫస్ట్ నువ్వు?
చూసి ఏంటి కామెంట్లు మీరు పిచ్చి పిచ్చిగా చేస్తారు ఇట్లా?
కాదు నువ్వు అరే అనిల్ ఆగు.
నాకు ఇంటర్వ్యూ వద్దు, ఏమద్దు ప్లీజ్. మీరు ఇలాంటి పిచ్చి పిచ్చి క్వశ్చన్స్.
ఒక నిమిషం, ఒక నిమిషం.